చెయ్యేరులో కుట్టు మిషన్ సెంటర్ ను సందర్శించిన మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ముమ్మిడివరం నియోజకవర్గం పర్యటనలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఈరోజు చెయ్యేరు గ్రామంలో మహిళల కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ ను సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ మహిళలకు స్వయం సహాయక సంఘాల ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని, ఈ ట్రైనింగ్ ద్వారా శిక్షణ పొందినటువంటి వారు స్వతంత్రంగా ఎదగగలుగుతారని, ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలని సూచించారు. ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఈ ట్రైనింగ్ సెంటర్ను అందరూ సద్వినియోగం చేసుకొని సొంతంగా ఆదాయం సమకూర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టిడిపి అధ్యక్షులు నడుంపల్లి సుబ్బరాజు, చెయ్యేరు గ్రామ సర్పంచ్ చెల్లి సురేష్, వైస్ సర్పంచ్ టి. నారాయణస్వామి, ఎంపీటీసీ సభ్యురాలు గుత్తుల సూర్య మహాలక్ష్మి శ్రీనివాస్, చెయ్యేరు సొసైటీ అధ్యక్షులు తసవటపల్లి శ్రీనివాసరావు, టిడిపి సీనియర్ నాయకులు తసవటపల్లి నాగేంద్ర, సలాది నానాజీ, నంద్యాల వెంకటేశ్వరరావు, టిడిపి గ్రామ కమిటీ అధ్యక్షులు గెడ్డి చంటిబాబు, సొసైటీ డైరెక్టర్ పెయ్యిల ముత్యాలరావు, నీటి సంఘం ప్రెసిడెంట్ యనమదల సత్యబాలాజీ, డైరెక్టర్ కొంకి శ్రీనివాసరావు, కూటమి నాయకులు, అధికారులు, గ్రామస్తులు, కుట్టుమిషన్ ట్రైనింగ్ సెంటర్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్వహణ మా నియోజకవర్గంలో 10 సెంటర్లు పెట్టాం సార్. ఒక్కొక్క సెంటర్కి 140 మంది నేర్చుకుంటున్నారు. వీళ్ళు 3 నెలల పాటు శిక్షణ ఇచ్చి దాంట్లో 80% అటెండెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మీలో నైపుణ్యం ఎవరైతే బాగా ట్రైన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా అనేక ఎంబ్రాయిడింగ్ సెంటర్స్ అన్ని కూడా పెట్టి స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇంకా నేర్పి మేము అందరినీ పైకి తీసుకురావాలని ప్రభుత్వ లక్ష్యం. ఇది మొదటి ఘట్టం కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి కుటుంబం మీరు కూడా ఆ కుటుంబానికి ఆసరా అవ్వాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం, దాంట్లో మన నియోజకవర్గానికి 10 సెంటర్లు ఇవ్వడం, మనం మీ అందరూ కూడా 10 మన 4 మండలాల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఈ తరగతులు పెట్టుకున్నాం. మీ గ్రామస్తులందరూ కూడా మీకు బ్రహ్మాండంగా సహకారం చేస్తున్నారు కాబట్టి మీరందరూ బాగా నైపుణ్యం అయ్యి మరి మీరందరూ కూడా, మీ అందరికీ కూడా ఈ కుట్టు మిషన్ ఒక ఆసరా, ఇంట్లో ఒక ఆసరాగా ఉండాలనే ఉద్దేశం ప్రభుత్వ లక్ష్యం కాబట్టి దీన్ని మీ అందరం సద్వినియోగం చేసుకోవాలి. మరి దానికి మన మంత్రి గారు రావటం, మన సుబ్రహ్మణ్యం గారు కూడా ఈరోజు మరి కాట్రేనికోనలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పెట్టి పల్లం గ్రామంలో పెట్టాం కాబట్టి మరి తోవలో ఉంది సుబ్బరాజు గారు ఆపాలన్నారు. మీ అందరినీ కలిసి వెళ్దాం అని చెప్పి మంత్రి గారు కూడా ఆగటం జరిగింది. చాలా సంతోషం. ఈ విధంగా మన మంత్రి గారు మనసు రావటం. సుబ్రహ్మణ్యం గారు 2 నిమిషాలు.